హాయ్ అండి, welcome back to my channel. Divya tho anta easy kaadu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో charminar Street shopping చేస్తున్నానండి. అది ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట షాపింగ్ చేసుకోవడానికి. ఇవన్నీ స్కార్ఫ్స్ అండి. స్కార్ఫ్ ఒక్కొక్కటి 100 రూపీస్. చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కుర్తీస్ అండి. కుర్తీస్ 200, 250 ఆ రేంజ్లో ఉన్నాయి. పిల్లల ఫ్రాక్స్ వచ్చేసి 200, 250 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అవి కూడా నాకు తెలిసి అవి బార్గెన్ చేస్తే తగ్గిస్తారేమో, కానీ క్లాత్ అయితే అంతగా ఏమనిపించలేదు. కొంచెం పిల్లలకి వేస్తే అనైజీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే పిల్లలకి సాఫ్ట్గా ఉన్న క్లాత్సే వేయాలి కాబట్టి ఇవి కొంచెం క్లాత్ కొంచెం రఫ్గా ఉందండి. కాబట్టి ఎవరైనా తీసుకునేటప్పుడు కొంచెం చూసుకోండి. కొంచెం అలా ఎదురుకెళ్దాము. ఇవి కూడా కిడ్స్వే. ఇవి కొంచెం క్లాత్ సాఫ్ట్గా ఉంది. ఇవి వచ్చేసి 350 అలా చెప్పారండి. ఇవన్నీ స్కార్ఫ్స్ అండి. ఇవి వచ్చేసి షరారా మోడల్లో వస్తున్నాయి కదండి రీసెంట్గా ఈ మధ్యన. ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి అవి అన్నమాట. అవి మరి కాటనో తెలియదండి, లేకపోతే రేయానో తెలియదు. ఒక్కొక్కటి కాస్ట్ అయితే మాత్రం ఒక 700 ఆ రేంజ్లో ఉన్నాయి. బార్గెన్ చేయొచ్చు. అక్కడక్కడ కొంచెం కలెక్షన్ కూడా బాగుంది. ఇవి వచ్చేసి షరారా మోడల్లో ఉన్నాయండి. అవి వచ్చేసి 800 అలా చెప్పారు. అప్పుడు టాప్ వస్తుంది, అలానే కింద బాటమ్ కూడా వస్తుంది అన్నమాట. చున్నీ అయితే మనం ప్రత్యేకంగా తీసుకోవాలండి. charminar లోని స్పెషల్ వచ్చేసి బ్యాంగిల్స్ కదండి. బ్యాంగిల్స్ వచ్చేసి సెట్స్ అయితే ఒక్కొక్కటి 100 రూపీస్ ఉంది. బ్యాగ్స్ అండి. ఈ బ్యాగ్ వచ్చేసి చాలా బాగుంది. అడిగితే 300 అలా చెప్పారన్నమాట. అలానే స్లింగ్ బ్యాగ్స్ వచ్చేసి 300 అలా చెప్పారు. హ్యాండ్ బ్యాగ్స్ 200 అట్లానే ఉన్నాయి. వాలెట్స్ వచ్చేసి 150 అలా ఉందన్నమాట. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ కనిపించాయండి, చాలా బాగున్నాయి. అది వన్ పేర్ వచ్చేసి 100 రూపీస్ చెప్పారు. 150 కూడా ఉన్నాయి. బార్గెన్ చేస్తే 100కి అలా ఇస్తారేమో. ఇవన్నీ బుట్టలు అన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. చాలా యూనిక్గా అనిపించాయి నాకైతే ఈ కలెక్షన్. ఎవరైనా నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇవి వచ్చేసి సెట్స్ అన్నమాట. చిన్న చిన్న జ్యువెలరీ కలెక్షన్ ఉంది. చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. సింపుల్గా రెడీ అయ్యే వాళ్ళకైతే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నవి అయితే బాగుంటాయండి.
ఇది చూసారు కదా, ఇవన్నీ వాచెస్ కలెక్షన్ అండి. వాచ్ కలెక్షన్ కూడా బాగానే ఉంది. నేనైతే అంతగా పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు అక్కడ. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, గోల్డ్ బ్యాంగిల్స్, 1 గ్రామ్ గోల్డ్ అనమాట. బంగారం కొని వేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. ఇవి సేమ్ గోల్డ్ బ్యాంగిల్స్ లానే ఉన్నాయి. కలర్ ఎంతవరకు ఉంటాయి అనేది అయితే తెలీదు. అవైతే 250, 300 అలా చెప్పారు. ఇవి వచ్చేసి క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్. ఇవి 100 రూపీస్ చెప్పారు, ఒక్కొక్కటి 100 రూపీస్ చెప్పారు. బార్గెన్ చేస్తే 50కి అలా ఇవ్వచ్చు. ఇవి వచ్చేసి ఫుట్వేర్ అండి. కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ ఉండింది. అవి 300, 400 అలా చెప్పారన్నమాట. బ్యాగ్స్ కలెక్షన్ అయితే తక్కువగానే కనిపించిందండి. ఇక్కడ ఫిక్స్డ్ రేటు 200కి. కలెక్షన్ అయితే బాగానే ఉంది. కానీ బ్యాగ్స్ స్టాల్స్ అయితే, హ్యాండ్ బ్యాగ్ స్టాల్స్ అయితే అంతగా ఏం కనబడలేదు నేను వెళ్ళిన రోజునైతే. ఇవన్నీ బ్యాంగిల్స్ అయితే చాలా ఎక్కువ కనిపించినాయి. చూసారు కదా, ఇవి వచ్చేసి 100 రూపీస్, పింక్ కలర్ నేను చూపించినవి. అవన్నీ సెట్స్, ఏ సెట్ తీసుకున్నా సరే 100 అండి. మనకి శారీకి మ్యాచ్ అయినది ఏదైనా సరే తీసుకోవచ్చు. ఏ సెట్ తీసుకున్నా సరే 100. ఇది వచ్చేసి 150 చెప్పారు. బార్గెన్ చేయడానికి ఏం లేదండి, ఫిక్స్డ్ రేట్ అనుకుంటా. వాళ్ళు చెప్పడం అయితే 250 అట్లా చెప్పారు. అడిగితే 150కి ఇస్తామని చెప్పారు వెల్వెట్ బ్యాంగిల్స్. నాకైతే బ్యాగ్స్కి, హ్యాండ్ బ్యాగ్స్కి సంబంధించిన స్టాల్స్ అయితే ఒక 4-5 కనిపించినాయి అంతే, ఎక్కువ కనిపించలేదు. ఫుట్వేర్ అయితే కూడా చాలా బాగుంది. 250, 150 అట్లా చెప్పారు. 250కి చెప్పినవి 200 అట్లా అడిగితే ఇస్తారన్నమాట. కానీ ఆ రోజు ఫుట్వేర్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. జైపూరి అలానే కొల్పూరి, రాజస్థాన్ మోడల్స్లో అయితే ఉన్నాయి. షూస్ కూడా ఉన్నాయండి. అవి వచ్చేసి బయట కొంటే 500, ఇక్కడైతే 350 అట్లా చెప్పారన్నమాట. 400 అలా ఉన్నాయి. ఇవన్నీ వర్క్ స్లిప్పర్స్ అండి. ఎవరైనా సరే రీసెంట్గా మ్యారేజ్ సెట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటివి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి బుట్టలు వచ్చేసి 1 గ్రామ్ బుట్టలండి. ఇవి 200, 300 అలా చెప్పారు. నేను బయట తీసుకుంటే అవి 550కో ఎంతో తీసుకున్నట్టున్నాను. ఇవి హల్దీ సెట్స్ అన్నమాట. ఎవరైనా సరే కొత్తగా పెళ్ళిళ్ళు ఫిక్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి charminar షాపింగ్కి వస్తే మొత్తం అన్నీ దొరికేస్తాయి మీకు. మీకు కావాల్సిన జ్యువెలరీ కావచ్చు, లేకపోతే ఇలా హల్దీకి సంబంధించిన సెట్స్ కావచ్చు, హిప్ బెల్ట్స్, ఇట్లాగా మొత్తం అన్నీ దొరికేస్తాయి అన్నమాట. మేకప్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ నెయిల్ పాలిష్ మొత్తం ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో. హోమ్ డెకోర్ ఐటమ్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. హోమ్ డెకోర్ ఐటమ్స్ అలానే ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడాను.
ఇవి చూసారు కదా ఫ్లవర్స్, అవి అలా వాటర్లో వేస్తే అవి అంత పెద్దగా అవుతాయంట. ఇవి వచ్చేసి ఫోన్ పౌచెస్ అండి. ఫోన్ పౌచెస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి దుప్పటాస్ కలెక్షన్ అనమాట. 50 రూపీస్ ఉన్నాయి, అలానే 100 రూపీస్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి బ్యాక్ బీట్స్ అండి. ఇవి 250 ఎంతో చెప్పారు, బార్గెన్ చేస్తే 150కి అలా ఇస్తా అని అన్నారు. బాగున్నాయి ఆ బ్యాక్ బీట్స్ అయితేని. ఇవి వచ్చేసి జుమ్కాస్ కలెక్షన్ అనమాట. బుట్టలు చాలా యూనిక్ కలెక్షన్ అయితే కనిపించింది. వెస్ట్రన్ వేర్కి సంబంధించిన కలెక్షన్ కూడా దొరికింది. చూస్తున్నారు కదా, పర్ల్స్తో ఉన్నాయి ఇవన్నీని. ఈ కలెక్షన్ అయితే బాగుందన్నమాట. సింపుల్గా రెడీ అయ్యే వాళ్ళకైతే ఆ పర్ల్స్తో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే సెట్ అవుతాయండి. ఇవి చూసారు కదా, అవి వచ్చేసి మేకప్ బ్లెండర్స్ అండి. ఇవన్నీ సెట్ వైజ్ అనమాట. అందులో ఒక 5 ఎన్నో ఉన్నట్టున్నాయి, అవి ఎంతో తెలియదు కానీ ఇవన్నీ మేకప్ ప్రొడక్ట్సేనండి. బ్యాంగిల్స్ ఇవి చూసారు కదా, ఆ 4 15 అనమాట. ఆ 4 బ్యాంగిల్స్ 15 రూపీస్ అంటండి. ఇవన్నీ బ్యాక్ బీడ్స్. అలానే ఇక్కడ చైన్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా ఫ్యూజ్ కలెక్షన్ అయితే ఉండింది. ఇది వచ్చేసి జైపూరి స్టైల్లో ఉన్నాయి ఈ షూ వచ్చేసి. ఇవన్నీ అవేనండి. ఈ మొత్తం ఈ స్టాల్ అంతా జైపూరికి సంబంధించిన కలెక్షనే ఉండింది. ఇవన్నీ మేకప్ ప్రొడక్ట్స్ చూసారు కదా. హోమ్ డెకోర్ ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయి, బాగానే కనిపించినాయి. ఇవి వచ్చేసి బ్యాంగిల్సే కనిపించినాయి. ఎక్కడ చూసినా బ్యాంగిల్స్, అలానే ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎక్కువ కనిపించింది. ఇప్పుడు చూపిస్తున్న బ్యాండ్స్ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అండి. అవి మేకప్ రిమూవ్ చేస్తున్నప్పుడు కానీ, మేకప్ వేసుకుంటున్నప్పుడు కానీ, ఏదైనా హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నప్పుడు కానీ ఆ బ్యాండ్స్ యూజ్ అవుతాయి. ఇవి ఇప్పుడు చూపిస్తున్న టాప్ వచ్చేసి అది 500 ఎంతో చెప్పారండి. ఈ షాప్లో అయితే, ఈ స్టాల్లో అయితే చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది. ప్రైస్ కూడా అట్లానే ఉంది, బార్గెన్ చేయడానికి లేదంటున్నారు, ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట. కానీ ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగానే అనిపించింది, కానీ కలెక్షన్ అయితే బాగుందండి. మొత్తం నేను ఇప్పుడు చూపిస్తున్నదంతా ఆ షాప్లో ఉన్న కలెక్షనే అన్నమాట. మీరు చూసారు కదా, ఇవి ఎంత బాగుందో, కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఈ షాప్లో అంతా ఫిక్స్డ్ రేట్ అండి, ఎక్స్చేంజ్ చేయడానికి కూడా లేదు, వన్ డేలోనే ఎక్స్చేంజ్ చేసుకోవాలంట. ఇక్కడ వచ్చేసి అన్నీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. నెహరా కట్, ఆలియా కట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. షరారా మోడల్స్ కూడా ఉన్నాయి, వెస్ట్రన్ వేరు ఉన్నాయి, అలానే ట్రెడిషనల్ వేర్ కూడా ఉన్నాయండి. కాస్ట్ కూడా ఎక్కువగానే అనిపించింది, కలెక్షన్ కూడా ఎక్కువగానే ఉందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి షరారా మోడల్ అండి. ఇది కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది. పింక్ చూస్తున్నారు కదా, ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట. దానికి ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అలానే పైన ఉన్న దంతా షరారా మోడల్సే. వాటన్నిటికీ ఎక్కువ వర్క్ వచ్చిందనమాట. కొన్నిటికి థ్రెడ్ వర్క్ వచ్చింది, కొన్నిటికైతే ఎంబ్రాయిడరీ వర్క్, షిప్స్ వర్క్ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఈ చూపిస్తున్న వచ్చేసి ఇవన్నీ కుర్తీస్ అండి. కుర్తీస్ కూడా బాగానే ఉన్నాయి. ఇవన్నీ థ్రెడ్ వర్క్తో ఉన్నవి.
మెటీరియల్స్ అనమాట. స్టిచ్డే అనుకుంటాను, కానీ థ్రెడ్ వర్క్తో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 1700 ఎంతో చెప్పారు. ఇది మొత్తం సెట్ అనమాట. 3 పీసెస్ సెట్ అండి. చున్నీ అలానే టాప్ అండ్ బాటమ్ అనమాట. 3 పీసెస్ సెట్ అండి. కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండింది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తుంది వచ్చేసి బెడ్షీట్లా అనిపించింది, వేసుకుంటే బాగుంటుందేమో మరి. ఇది వచ్చేసి క్రషడ్ మోడల్, ఈ మధ్యన మంచి ట్రెండింగ్లో ఉంది కదా ఇయర్, ఇవన్నమాట. ఈ షాప్లో అయితే అన్ని వెరైటీస్ ఉన్నాయండి, లేనిదంటూ ఏదీ లేదు. కాస్ట్ కూడా అట్లానే ఉంది. మేము కొంచెం కాస్ట్ పెడతాము అనుకునే వాళ్ళైతే ఈ షాప్ని విజిట్ చేయండి, బాగుంది. కలెక్షన్ అయితే బాగా అనిపించింది నాకు. ఇవి వచ్చేసి స్క్రాఫ్స్ అండి. మనము రెగ్యులర్గా యూస్ చేసే రేయాన్ క్లాత్ అయితే 100 రూపీస్ అండి. లేదు కాటన్ దానిపైన బాందిని ప్రింట్ కానీ లేకపోతే కలంకారీ ప్రింట్ కానీ వస్తే దాన్ని అయితే 200 చెప్పారు. ఇది ఇక్కడ వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఈయన దగ్గర ఉన్నాయి. ఇది చూసారు కదా, కింద చూపిస్తుంది మనం రెగ్యులర్గా యూస్ చేసేవి 100 రూపీస్ అనమాట. ఇలా ఈయన దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది. ఇదంతా కాటన్ అండి. చూసారు కదా కలంకారీ టైప్లో. ఇవన్నీ ఇవి షాప్లో ఉన్నవండి. డ్రెస్సెస్ షరారా మోడల్స్ అండి. ఫుల్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. నేనైతే కాస్ట్ అది ఏం అడగలేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ షాప్లో వండి. అలా వెళ్తూ ఉండగా నేను షూట్ చేశాను. షాప్లోకి అయితే వెళ్ళి షూట్ చేయలేదు. చూసారు కదా ఎంత వర్క్తో ఉన్నాయో. బ్రైడల్ వేర్ కలెక్షన్ అనుకుంటా. ఎవరైనా సరే కొత్తగా మ్యారేజ్ ఫిక్స్ అయిన వాళ్ళు ఉంటే కనుక లెహెంగాస్ కానీ శారీస్ కానీ మెహందీ ఫంక్షన్ కానీ హల్దీకి రిసెప్షన్కి ఈ ఫుల్ వర్క్ ఉన్న వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదండి. అలా ఎవరైనా కొత్తగా మ్యారేజ్ ఫిక్స్ అయిన వాళ్ళు ఉంటే కనుక ఈ షాప్స్కి వచ్చి తీసుకోండి. ఇక్కడ మళ్ళీ బ్యాగ్ కలెక్షన్స్ కనిపించింది, ఒక షాప్ కనిపించింది అనమాట. ఈయన దగ్గర అయితే బ్యాగ్స్ కలెక్షన్ బాగా ఎక్కువ కనిపించింది వేరే వాళ్ళకంటే కూడా. చాలా బ్యాగ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. హ్యాండ్ బ్యాగ్స్ కానీ స్లిమ్ బ్యాగ్స్ కానీ వాలెట్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి 250 అలా చెప్పినట్టున్నారు. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న బ్యాగ్స్ వచ్చేసి 200 ఉన్నాయండి. చిన్నపిల్లలకి కూడా ఉన్నాయండి బ్యాగ్స్, చాలా చిన్నగా క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. అవైతే 150నే ఉన్నాయండి. ఇవి చూసారు కదా, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చాయి, స్టోన్స్ వర్క్తోని. ఇవైతే 400 ఆ రేంజ్లో ఉన్నాయి. బార్గెన్ చేస్తే ఏమైనా తక్కువకి ఇస్తారేమో మరి. ఫుల్ వర్క్తో ఉన్నాయన్నమాట, జిగేల్ జిగేల్ అంటున్నాయి. ఇది ఎక్కడికైనా సరే మనం పార్టీస్కి అది వెళ్తున్నప్పుడు, నైట్ టైమ్స్ పార్టీస్కి వెళ్తున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ని క్యారీ చేస్తే చాలా బాగుంటుంది. ఇదైతే ఫుల్ థ్రెడ్ వర్క్తో వచ్చిందండి.
చిన్నపిల్లలకి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదండి, ఇలాంటివి అయితే బాగుంటాయి. సాఫ్ట్గా సాఫ్ట్ టాయ్స్ టైప్లా ఉన్నాయన్నమాట. ఇవి కూడా స్క్రాఫ్ట్స్, ఎక్కడ చూసినా స్క్రాఫ్ట్స్ ఎక్కువగా కనిపించినాయి. ఇక్కడ మరొకటి ఉందన్నమాట, కుర్తీస్కి సంబంధించింది ఒక స్టాల్ ఒకటి ఉంది. ఇది వచ్చేసి కిడ్స్కి సంబంధించినవండి. ఇది ఒక గౌన్ అన్నమాట, చాలా బాగుంది. ఇది ఎంత 400 ఎంతో చెప్పినట్టున్నారు. ఇవన్నీ 1 ఇయర్ బేబీకి సంబంధించినవి. ఇవి వచ్చేసి 100కి 4 ఇస్తున్నారటండి. 100కి 4 అట. చాలా చీప్ అనిపించింది అనమాట నైట్ వేర్. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అండి. మళ్ళీ ఇక్కడ ఒక స్టాల్ కనిపించింది. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉందండి. ఇవి చూస్తున్నారు కదా, చెప్పుల్లో అయితే ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, చాలా యూనిక్గా అనిపించినాయి. ఇవి చూపిస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మెటీరియల్స్ అన్నమాట. చాలా ఉన్నాయి మెటీరియల్స్, మనం స్టిచ్ చేసుకోవాలి, నాన్ స్టిచ్చింగ్ అనమాట. ఇవి వచ్చేసి 400 300 ఎంతో చెప్పినట్టున్నారు. ఇవి చున్నీలండి. చున్నీల్లో వచ్చేసి 15 రూపీస్వి ఉన్నాయి. అలానే కొన్ని వచ్చేసి 100 రూపీస్వి కూడా ఉన్నాయి అన్నమాట. మీకు ఏది కావాలితే అది తీసుకోవడమే. అక్కడ అవి వచ్చేసి బార్గెన్ చేసే ఆప్షన్ గట్రా లేదండి. మరి 50 రూపీస్గా గట్రా ఉన్నవి మరి బార్గెన్ చేస్తే బాగోదు కదా. ఇవన్నీ చూసారు కదా, ఫ్రాక్స్ అవి ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయి, కుర్తీస్ ఇవన్నీ వచ్చేటప్పుడు షూట్ చేసిన వీడియో అన్నమాట. ఇవి వచ్చేసి బ్యాగ్స్ అండి. ఇవి 150కే, ఏదైనా సరే 150కే ఇస్తా అన్నారు. మరి లాస్ట్ని ఉండిపోయినాయి ఏమో ఇవి. అంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. charminar షాపింగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలి అనుకుంటే కనుక కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది కొంతమందికి సజెస్ట్ అవుతుంది అనమాట. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. See you my next video.